సంక్రాంతి పండుగ సందర్భంగా యువకులు చైనా మాంజా కొన్ని మూగజీవాల మృతికి, మనుషుల మృతికి కారణమవుతున్న చైనా మాంజా నరికట్టాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు దూసరి శ్రీనివాస్ గౌడ్ కోరారు. శనివారం గోల్నాక క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చైనా మాంజా వాడి కొన్ని కుటుంబాలను అనాథగా చేస్తున్నారని, చైనా మాంజా అమ్ముతున్న వారి వివరాలను స్థానిక పోలీస్ స్టేషన్ లేదా తమ క్యాంపు కార్యాలయంలో ఫిర్యాదు చేయించనని కోరారు. వారి పూర్తి వివరాలు తమకు అందిస్తే 5000 రూపాయల నగదును బహుమతిగా ఇస్తామని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు అంబర్పేట నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్యంగా తెలియని ఏమనగా, అంబర్పేటలో ఉన్నటువంటి యువత యువకులు వారి తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. దేనిపైన అంటే ఈరోజు ఏదైతే పతంగుల పండుగ వస్తున్నది కాబట్టి చైనా మాంజా ద్వారా పిల్లలందరూ బిల్డింగ్ల పైన ఎగిరేస్తూ ఆ చైనా మాంజా ఎగిరేయడం వల్ల ఆ పతంగులు కట్ అయిన తర్వాత ఆ తాడు వచ్చేసి ఆ దారం వచ్చేసి రోడ్ల మీద పడడం వల్ల అక్కడికి వెళ్ళే ఎవరైతే వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళు కావచ్చు, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఆ వైర్లను మనం ఆ తాడుని మాంజాని గుంజడం వల్ల వాళ్ళ గొంతులు కోసుకోవడము, లేకపోతే చాలా మట్టుకు చెవులు కట్ కావడము, ముక్కులు కట్ కావడము, ఏది పడితే అది అడ్డగోలుగా ప్రజలందరికీ ఇబ్బందికరమైన ఎక్కడ పడితే అక్కడ కట్ అవ్వడం వల్ల దారంతో ఒక బ్లేడ్ కోసిన మాదిరిగానే అది డేంజర్గా ఉంటుంది. కాబట్టి చైనా మాంజాని అందరూ తరిమి కొట్టాలి. అదేవిధంగా.